Hello everyone, welcome to VR EDUCREATORS. మనం ప్రీవియస్ వీడియోలో కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ 2024కు సంబంధించి ముఖ్యమైన అంశాలను డిస్కస్ చేసాం కదా. మనకు ఈరోజు ఇంకొక సూచి కూడా వార్తలు నిలిచింది. అదేంటంటే క్లైమేట్ రిస్క్ ఇండెక్స్, వాతావరణ ప్రమాద సూచి 2025 సంవత్సరం. ఈ సూచిని విడుదల చేసేటువంటి సంస్థ వచ్చేసి జర్మన్ వాచ్ అనే సంస్థ. ఏ సంస్థ అండి? జర్మన్ వాచ్ అనే సంస్థ. ఈ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్ మనకి జర్మనీలో ఉంది. ఎక్కడుందండి? జర్మనీలో ఉంది. సో గడిచిన 30 సంవత్సరాల్లో 1993 నుండి 2022 సంవత్సరంకు మధ్య 30 సంవత్సరాల కాలాన్ని విశ్లేషించి ఈ నివేదికను విడుదల చేయడం జరిగింది. సో మన భారతదేశంలో భూతాపము, అదేవిధంగా మానవ తప్పిదాలతో నిరంతరంగా అధిక ఉష్ణోగ్రతలు, అదేవిధంగా ఆకస్మిక వరదలు, అదేవిధంగా కొండ చర్యలు విరిగిపడడం, ఇలాంటి విపత్తులతో ప్రమాదం ముంచి ఉందని ఈ సూచి తెలియజేసింది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా గత 30 ఏళ్లలో ఈ వాతావరణ మార్పుల వల్ల అత్యధికంగా ప్రభావమైనటువంటి దేశాలలో మన భారతదేశం 6వ స్థానంలో నిలిచింది. ఏ స్థానంలో నిలిచిందండి? 6వ స్థానంలో నిలిచింది. సో మన భారతదేశం కంటే ఒక 5 దేశాలు అత్యధికంగా ప్రభావం అయ్యాయి కదా, అవేంటో చూద్దాం. ఫస్ట్ స్థానంలో డొమినిక్ రిపబ్లిక్ దేశం ఉంది. ఏ దేశం అండి? Dominic Republic. Second స్థానంలో చైనా దేశం ఉంది. థర్డ్ స్థానంలో హోండురాస్ అనే దేశం ఉంది. హోండురాస్ అనే దేశం. అదేవిధంగా నాలుగవ స్థానంలో మయన్మార్ ఉంది. అదే ఐదవ స్థానంలో ఇటలీ దేశం ఉంది. మన భారతదేశం వచ్చేసి ఈ జాబితాలో వాతావరణ ప్రమాద సూచి 2025 సంబంధించినటువంటి సూచిలో మన భారతదేశం 6వ స్థానంలో ఉంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మనం ఈ నివేదికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను నేర్చుకుందాం. ప్రపంచవ్యాప్తంగా 1993 నుండి 2022 మధ్య దాదాపు 9400 విపత్తులు సంభవించగా మొత్తం 7.65 లక్షల మంది, అంటే 7,65,000 మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 4.2 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం జరిగింది. ఇది దాదాపుగా జర్మనీ దేశం యొక్క జీడిపికి సమానం. అయితే ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులతో జరుగుతున్నటువంటి మరణాలలో అధిక ఉష్ణోగ్రతలు, ఎక్కువ టెంపరేచర్లతో చనిపోయినటువంటి సంభవిస్తున్నటువంటి మరణాలు వచ్చేసి దాదాపు 37% ఉన్నాయి. చూడండి, అధిక టెంపరేచర్స్తో ఎంతమంది మరణిస్తున్నారు? దాదాపుగా 37% మంది మరణించడం జరుగుతుంది. సో ఈ నివేదికను ఏ సంస్థ విడుదల చేస్తుందో మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మన భారతదేశం ఏ స్థానంలో ఉందో గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా టాప్ స్థానాలలో ఏ దేశాలు ఉన్నాయో గుర్తుపెట్టుకోండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.